అమర్ అయితే బాగీ వెనకపడిన రౌడీలను అయితే చితక్ కొడతాడనమాట. రౌడీలు పారిపోతారనమాట. ఈ మనోహరి వేస్ట్ ప్లాన్లు కానీ అసలైతే అమర్ పక్కన ఉండగా బాగీకి ఏమన్నా అవనిస్తాడా అండి? అస్సలు అవనివ్వడనమాట. చెత్త ప్లాన్లు మన మనోహరి అయితే. బాగీ నువ్వు బాగానే ఉన్నావు కదా అనేసి అమర్ అడుగుతాడనమాట. బాగానే ఉన్నానండి అనేసి బాగీ అనిద్దనమాట. ఇంకా ఉరుములు మెరుపులు రావడంతో బాగీ అయితే అమర్ని హక్ చేసుకునిద్దనమాట. బాగీ నువ్వేం భయపడకు, ఇంకా వర్షం వచ్చేలా ఉంది, పక్కనే ఉన్న హట్లోకి వెళ్దాం పదా అనేసి అమర్ చెప్తాడనమాట. అమర్ బాగి ఇద్దరైతే అక్కడే ఉన్న హట్లోకి అయితే వెళ్తారనమాట. ఫుల్గా వాన పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా బాగి చలికి వణుకుతూ ఉంటుందన్నమాట. అమర్ అయితే క్యాంప్ ఫైర్ వేస్తాడనమాట. అరే మీరు భలే క్యాంప్ ఫైర్ వేసారండి అనేసి బాగి అనిద్దనమాట. ఈ క్యాంప్ ఫైర్ వేయడం కూడా ట్రైనింగ్లో ఒక భాగమే బాగి అనేసి అమర్ చెప్తాడనమాట. ఇంకా నాది వదిలే కానీ నీకైతే మత్తు వదిలిందా బాగి అనేసి అమర్ అంటాడనమాట. అయ్యో ఏమండి పార్టీలో కూల్ డ్రింక్ అనుకొని తాగేశానండి అనేసి బాగి అనిద్దనమాట. అసలు నువ్వు పార్టీలో తాగి ఎంత గోల చేసావో తెలుసా బాగి, అసలు నీలో ఒక డిఫరెంట్ బాగీని చూశాను, అల్లరి బాగి, రౌడీ బాగి, మాస్ బాగీని చూశాను తెలుసా, నీకు ధైర్యం కూడా ఎక్కువే బాగి అనేసి అమర్ పొగుడుతూ ఉంటాడనమాట. అయ్యో ఏమండి నేనైతే ఉరుములు వస్తేనే భయపడతానండి అనేసి బాగి అలా అంటదో లేదో ఉరుములు మెరుపులు పెద్దగా వస్తాయన్నమాట. ఇంకా బాగి భయపడిపోయి అమర్ని హక్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే అయితే మన అమర్ కూడా బాగీని హక్ చేసుకొని అమర్లో కూడా ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయన్నమాట. అలాగా అమర్ బాగి ఇద్దరు అయితే ఒక్కటైపోతారనమాట. ఇంకైతే అసలు ఇవాళ సింబాలిక్గా అమర్ బాగి కలుస్తారు కాబట్టి మన బాగి వైట్ శారీ వేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఉరుములు మెరుపులు వాన చూసి ఇంకా అమర్ బాగి ఇంటికి రాలేదు, రౌడీలు ఫోన్ చేయలేదు, ఏమై ఉంటుందో అని మనోహరి అయితే టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మన ఆరు కూడా అమర్ బాగి ఇంటికి రాలేదేందని టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అంజు అయితే స్పృహలోకి వస్తుందన్నమాట. అంజు తెలుసా నీకు చాలా బ్లడ్ లాస్ అయింది, రౌడీ అంకుల్స్ షూట్ చేస్తే మనోహరి ఆంటీయే నీకు ఇంకా బ్లడ్ ఇచ్చి కాపాడింది తెలుసా అనేసి పిల్లలందరూ అంజుకి చెప్తారనమాట. అవునా నేను ఇప్పుడే మనోహరి ఆంటీకి thanks చెప్పాలనేసి అంజు అయితే మెల్లంగా నడుచుకుంటూ ఇంకా మనోహరి రూమ్కి వస్తనమాట. మనోహరి ఆంటీ నాకు బ్లడ్ ఇచ్చారంట కదా, చాలా thanks aunty, అసలు మా అమ్మ జన్మనిస్తే నాకు పునర్జన్మనిచ్చారు మీరైతే, మీరు కూడా మా అమ్మతో సమానం ఆంటీ, మిమ్మల్ని హక్ చేసుకుంటాను ఆంటీ అనేసి అంజు అడిగిద్దనమాట. ఇంకా మనోహరి ఏం పలకదు, ఇంకా హక్ చేసుకునేది ఏముద్దులే thanks చెప్పావు కదా వెళ్ళు అనిద్ది మనోహరి అయితే. అసలు ఏంటండి ఇది, ఏం ఆడదండి అసలు, అది హక్ చేసుకుంటాను అంజు అంటా ఉంటే అసలు ఏం పలకదేంటండి గుప్తా గారు, అసలు మనోహరి ఇలా ఉంది ఏంటండి అనేసి ఆరు గుప్తా గారితో అంటూ ఉంటుందన్నమాట. అంతే బాలిక నీ దోస్తు మనోహరి అనేసి గుప్తా గారు అంటూ ఉంటారనమాట. ఇంకా ప్లీజ్ ఆంటీ ఇంకా అంజు కోరిక నెరవేర్చండి ఆంటీ, హక్ చేసుకుంటుందంట అనేసి పిల్లలందరూ బతిమలాడతారనమాట. సరే హక్ చేసుకో అంజు అనేసి మనోహరి అనిద్దనమాట. అంజు అయితే హక్ చేసుకునిద్దనమాట. అసలు నీకు నా రక్తం ఇచ్చానే, ఇప్పుడు నన్ను హక్ చేసుకొని జలగలాగా నన్ను పీడిస్తున్నావే, నిన్ను చంపాలనుకుంటే బతికిపోయావే అనేసి మనోహరి మనసులో అనుకునిద్దనమాట. ఇంకా ఆంటీ మీకు ముద్దు పెడతాననేసి మనోహరికి ముద్దు కూడా పెట్టిద్దనమాట. చాలా thanks aunty అని చెప్పేసి అంజు పిల్లలైతే మనోహరి రూమ్ నుంచి వెళ్ళిపోతారనమాట. కారులో అయితే అమర్ బాగి వస్తూ ఉంటారనమాట ఇంటికైతే. ఇంకా మన బాగి అయితే అమర్ని చూసి ఎంత సిగ్గుపడిపోతూ బ్లష్ అయిపోతూ ఉంటుందన్నమాట.
ఇంక మన అమర్ అయితే బాగీ వంక చూసినా ఇంకా ఫేస్లో అయితే ఏ ఫీలింగ్స్ లేవన్నమాట. ఇంకా అదొక అభద్రతా భావం, తప్పు చేశాననే భావం అయితే ఇంకా అమర్లో ఉందన్నమాట. ఇంకా అలాగే ఇంకా బాగీని చూసినా ఏ ఫీలింగ్స్ పెట్టాడు ఫేస్లో అయితే మన బాగీ సిగ్గుపడుతూ ఉంటుంది అనమాట. ఇంకా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.